హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను ఈరోజు నువ్వుల పొడి చేస్తున్నాను. ఇది చాలా మంచిది. ఈ సీజన్లో వర్షాకాలంలో వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా మంచిదండి. ఇది ఒకటి, కరివేపాకు పొడి ఒకటి. ఇలాగా ఈ కరివేపాకు పొడిలోను ధనియాల పొడి, నువ్వుల పొడి వేటిలోనైనా సరే ఎండుమిర్చిని కాస్త ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. వీటికి కావాల్సిన పదార్థాలు చెప్తాను చూడండి. ఎర్రగా వేయించి పెట్టుకున్నటువంటి నువ్వులు, తర్వాత మినపప్పు, శనగపప్పు. నేను చాయ్ చాయ్ మినపప్పు తీసుకున్నాను, మీరు ఆ ప్లేస్లో పొట్టు మినపప్పు కూడా తీసుకోవచ్చు. తర్వాత ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయలునండి. అంతే. కొద్దిగా ఆయిల్ వేసేసుకొని నేను ఇప్పుడు ఆయిల్ వేసేసుకొని ఆల్రెడీ ఉంచేసాను అనమాట. అంటే రాత్రి చపాతీ చేసినప్పుడు కొంచెం ఆయిల్ మిగిలిపోతేను ఆ ఆయిల్ని ఉంచేసాను. అంటే దీంట్లో వేసి దీని మీద చేస్తానన్నమాట. అంటే ఆయిల్ బాగా పడదు కదా, అందుకని చెప్పి ఇందులో వేసుకుని అప్పుడు చపాతీ మీద వేస్తానన్నమాట. అందుకని ఇందులో ఉండిపోయింది కొద్దిగా. ఇదిగోండి, ఇలాగ వేపేసుకోవాలి. ఇదిగోనండి, ఇవి అలా వేగుతున్నప్పుడే మనం ధనియాలను కూడా వేసేసుకోవాలి. నేను ఆల్రెడీ నువ్వులనండి బాగా ఎర్రగా వేపించుకున్నాను అనమాట. తెల్ల తెల్లగా ఉన్నదనుకోండి రా బాగా రాదు. మీరు నువ్వులను బాగా వేయించుకుంటేనే పొడి అనేది టేస్టీగా వస్తుందన్నమాట. పచ్చి పచ్చిగా ఉన్నదనుకోండి టేస్ట్ అనేది మారిపోతుంది, బాగోదు కూడా. మీరు నువ్వుల్ని చాలా జాగ్రత్తగా ఎర్రగా వచ్చేలాగా వేపుకోండి. ఇదిగో ఈ విధంగా. ఇప్పుడు ఇందులోనే ఎండుమిర్చిని కూడా వేసేస్తున్నాను. ఇవి వేగిన తర్వాత ఈ జీలకర్రను కూడా వేసేసుకోవాలి. జీలకర్ర లాస్ట్లో వేస్తే సరిపోతుందండి. ఈ ఈ టైంలో మీరు కరివేపాకు వేసుకోవాలంటే కరివేపాకును కూడా ఈ టైంలోనే వేసేసుకొని అది కూడా ఎర్రగా వేగేంత వరకు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వెల్లుల్లిపాయల్ని మామూలుగా డ్రై రోస్ట్ చేసేసుకుందాం. ఇప్పుడండి వేగిపోయినటువంటి ఈ పప్పులన్నీ కూడా మిక్సీ జార్లోకి తీసేసుకున్నాను. ఇదిగోండి, ఇంకా ఈ పప్పులన్నీ కూడా వేయాలి. ఇవి వేసేసి ఈ నువ్వులు వేసేసుకొని ఈ ఏవైతే వేగినాయో ఇవి కూడా వెల్లుల్లిపాయలు కూడా వేసి కొద్దిగా సాల్ట్ వేసుకొని మనం దించుకుంటే కనుక నువ్వుల పొడి అనేది రెడీ అయిపోతుంది. తర్వాత ఏంటంటే నువ్వులు వేసేసిన నువ్వులు అంటే ఈ పొడులన్నీ అయిపోయిన తర్వాత ఎండుమిర్చిని బాగా గుండ కొట్టేసుకున్న తర్వాత మాత్రమే ఈ వీటిని వేయండి. ఎందుకనంటే పల్లి ఈ నువ్వులు ఎక్కువసేపు బాగా గ్రైండ్ చేశారనుకోండి ఆయిల్ వచ్చేసి ముద్ద కట్టేస్తుంది అనమాట. పల్స్ ఇచ్చుకొని బాగానే పొడి చేసుకోండి. పొడి అయిపోయిన తర్వాత మాత్రమే మీరు వెల్లుల్లిపాయలు వేసి ఒక పల్స్ ఇచ్చుకొని ఆపేసుకుంటే కనుక ఇందులో సాల్ట్ వేసేసుకొని ఆపేసుకోండి, చాలా బాగుంటుంది. ఇందులో మీరు ఒకవేళ నచ్చితే చింతపండు వేసుకోండి, లేదు అంటే వదిలేసండి. నువ్వుల పొడిలో అసలు చింతపండు వేయకపోతేనే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.